వేసవి సెలవులకు తోడు సోమవారం కావడంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రాజన్న సిరిసిల్ల వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. దర్శనంలో భాగంగా వేకువజామునే ఆలయానికి చేరుకున్న భక్తులు ముందుగా కళ్యాణకట్ట వద్ద తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. అనంతరం స్వామి దర్శనానికై క్యూలైన్లో వేచి ఉండి ముందుగా స్వామివారికి అత్యంత ప్రీతికరమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర నలుమూలలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. భక్తుల రద్దీతో పాటు వేసవికాలం కావడంతో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.